Welcome to APTODAY NEWS. Alluri జిల్లా హుకుంపేట పగలు రాత్రి తేడా లేకుండా నల్లరాయి క్వారీ వద్ద పేలుళ్లతో కంటి మీద కునుకు లేకుండా భయభయంగా ఉంటున్నామని కొట్నపల్లి క్వారీ సమీప గ్రామాల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. హుకుంపేట మండలం కొట్నాపల్లి ఉప జంక్షన్ ప్రధాన రహదారి పక్కన నల్లరాయి క్వారీ నడుస్తుంది. క్వారీ వద్ద జరిపే పేలుళ్లకు తమ ఇళ్ల గోడలు బీటలు వారుతున్నాయని, పచ్చని మొక్కలు మూడు వారాయని, కాఫీ మొక్కలు, మిరియాలు దుమ్మి ధూళితో నిండిపోయి కనుమరుగై దుస్థితి నెలకొందని ఎంపీటీసీ బాలకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీ సేన అల్లూరి జిల్లా కన్వీనర్ చుంచు రాజుబాబు మాట్లాడుతూ గిరిజన ప్రజాప్రతినిధులు బినామీలుగా ఉండి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదను గిరిజనేతరులకు కట్టబెడుతున్నారని, ఈ క్వారీ సంస్థపై మాట్లాడుతున్న ఆదివాసులపై భయభ్రాంతులకు గురిచేస్తూ వారి యొక్క ఆదాయ సంపదను పెంచుకుంటున్నారని ఆరోపించారు. దగ్గరలో ఉన్న గ్రామాల్లో ఉన్న ఇంటి గోడలు పగుళ్లు వచ్చి గిరిజనులకు భారీగా ఆస్తి నష్టం జరుగుతుందన్నారు.
నువ్వేం రాస్తావో తెలీదు.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. ఈరోజు మనం కొట్నాపల్లి క్వారీ దగ్గర పక్కన ఉన్నాము. ఈరోజు ఇక్కడ మొత్తం పరిశీలించాను. ఇక్కడ ఉన్న పంట పొలాలు కానీ కాఫీ, మిరియాలు మొదలగు పంటలన్నీ పూర్తిగా ధ్వంసమైపోతుంది. అలాగే ఊట బావులు కూడా పూర్తిగా పాడైపోయింది. దీనికి అంతటికీ కారణం ఇక్కడ మాజీ జెడ్పీటీసీ గారు బినామీగా వ్యవహరిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. నిన్న రాత్రి కొట్నాపల్లి గ్రామంలో ఒక ఇల్లు పూర్తిగా కూలిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేస్తే మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరగలేదు, మీరు ఎందుకు వచ్చారా బాబు అని మమ్మల్ని దెబ్బలాట ఆడడానికి రెడీ అయినారు మాజీ జెడ్పీటీసీ గారు. మీరు ఎంత బినామీలు కమ్ముడిపోతున్నారు? మీరు ఎవరి కోసం ఇక్కడ ఉన్నారు? ఆదివాసుల కోసం మీరు పనిచేస్తున్నారా, లేదా ఎక్కడి నుంచో వలస వచ్చిన రెడ్లకో లేదా కమ్మ కాపులకు అమ్ముడుపోయి ఇక్కడ సంపద మొత్తం వాళ్ళని కట్టబెట్టడానికి మీరు తయారయ్యారా? మీకు ముడుపులు ఎంత అందుకుంది? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా కలెక్టర్ గారు, పిఓ గారు ఈ యొక్క క్వారీని తక్షణమే అనుమతులు రద్దు చేయాలి. లేకపోతే ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలతో సహా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ యొక్క క్వారీని అనుమతులు రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
నమస్కారం, నా పేరు సాంబె బాలకృష్ణ, కొట్నాపల్లి సెగ్మెంట్ ఎంపీటీసీ గారిని. మా యొక్క పంచాయతీ పరిధిలో ఒక క్వారీ ఉందండి. ఆ క్వారీ వల్ల వారు రాత్రి పగలు తేడా లేదనకుండా బ్లాస్టింగ్, హెవీగా బ్లాస్టింగ్ చేయడం వల్ల మనము సంతారు ఉప్ప జంక్షన్లో ఒక హౌస్ ఉంది. హౌస్కు మనం చూసినట్లయితే నైట్ చేసినటువంటి బ్లాస్టింగ్, అంతకు ముందు గతంలో కూడా ఇలాంటి బ్లాస్టింగ్ చేయడం వల్ల కొంత లోన మొత్తము పాడైపోయింది, గోడలన్నీ పగిలిపోవడం జరిగింది. అదేవిధంగా నైట్ అయితే చాలా హెవీగా బ్లాస్ట్ చేయడం జరిగింది. ఆ బ్లాస్టింగ్ వల్ల ఈ పునాదులు కూడా కదిలిపోయింది, దాంట్లో కూడా బీట్లు ఇవ్వడం జరిగింది. అదే గోడ కూడా మొత్తం పగిలిపోయింది. అది ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది చాలా పేదవాళ్ళు ఇలా ఇల్లు కట్టుకోవడం జరిగింది. లక్ష లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడం వల్ల వాళ్ళు అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. అలాంటి ఇల్లు పాడైపోతే మరి వాళ్ళు ఎక్కడ ఇల్లు బ్రతుకుతారనేది వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క సమస్య నా దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎంపీటీసీ గారు మాకు ఈ విధంగా పరిస్థితి ఉంది, ఇలా ఉంది అని చెప్పడం వల్ల నేను కూడా కాంట్రాక్టర్ గారు కూడా చెప్పినా కానీ ఆయన ఇరెగ్యులర్గా స్పందించడం జరిగింది. అటువంటి పరిస్థితి అండి. అక్కడున్న క్వారీ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం ఏం లేదు. అక్కడ నుంచి వస్తున్న బ్లాస్టింగ్ వల్ల కానీ, ఆ శబ్దం వల్ల కానీ, ఆ పొగ వల్ల కానీ చాలా ఆ స్మెల్ కూడా చాలా డస్ట్గా చాలా వేడిగా వస్తుంది ఆ స్మెల్. అదేవిధంగా అక్కడ అటు వస్తున్నటువంటి ఆ డస్ట్, ఆ ధూళి దుమ్మంతా మా చెట్ల పైన, మేము తాగే నీళ్ళ పైన, మేము పెంచుకున్న ఆ తోటలు, కాఫీ తోటలు కానివ్వండి, మిరియాల తోటలు కానివ్వండి, ఇలాంటి తోటల పైన పడడం వల్ల పొలాలు, పంట పొలాల్లో కూడా పడడం వల్ల పంటలు కూడా పండలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కాఫీ మిరియాలు కూడా చూసుకుంటే సంవత్సరానికి ఒక 50-60 వేలు వచ్చే ఆదాయం కూడా 10,000 కూడా రానటువంటి పరిస్థితి. క్వారీ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదు. అదేవిధంగా మా పంచాయతీ పరిధిలో చుట్టుపక్కల గ్రామాలు 18 గ్రామాల్లో, అదేవిధంగా పక్క పంచాయతీ తాడిపుట్టు పంచాయతీ కానీ, తడిగిరి పంచాయతీ కానీ, ఈ పంచాయతీ ప్రజలు కూడా చాలా ఇబ్బందికర.